ఈ bahujana bathukamma ఈ ఈవెంట్లో, ఈ ఇయర్ ఈవెంట్లో ఈ పాప నుండి స్టార్ట్ అయింది. ఈ పాప, తన పేరు రియా మిష్కా ఫియోనా. తను నాది ఇంటర్ రిలీజన్ మ్యారేజ్. సో మా పాప రియా మిష్కా ఫియోనా. ఎస్, ఎందుకు పెట్టామంటే ఇది ఒక రిలీజియన్కి సంబంధించి, అంటే ఏదైనా పేరు పెడితే ఈ రిలీజియనా ఆ రిలీజియన్ అని చెప్తున్నారు కదా, సో అది తెలియకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా పెట్టాం మేము పేరు. అయితే అక్క, నాకు చెప్పకుండా నువ్వు ఇంత పెద్ద స్టేజ్ మీదకి నన్ను ఇంత చిన్నవాడిని పిలిస్తే నువ్వు మాట్లాడడం చాలా కష్టమైద్ది. ఇక్కడికి విచ్చేసిన ప్రకృతి ప్రేమికులందరికీ స్వాగతం అండ్ ధన్యవాదాలు కూడా. ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపై యుద్ధమే. అవును, ప్రకృతిని మనం కాపాడుకోకపోతే ప్రకృతి ఏ విధంగా విధ్వంసం చేసి మనల్ని మళ్ళీ శిక్షిస్తుంది అనేది మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాం. ఎప్పుడో మార్క్స్ అండ్ ఎంగిల్స్ కూడా ఎప్పుడో చెప్పారు వాళ్ళు, ప్రకృతిని మనం కాపాడుకోకుండా మన యొక్క డెవలప్మెంట్ని మనం చూసుకుంటూ ముందుకు వెళితే మళ్ళీ తిరోగమనం స్టార్ట్ అవుతుందని 100 to 200 years బ్యాకే వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అది జరుగుతూ ఉంది. సో మనమందరం చిన్న చిన్న వాటి నుండి, అంటే మనం ఓన్ రెస్పాన్సిబుల్గా తీసుకొని క్యారీ బ్యాగ్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ ఇవేమి వాడకుండా మన వంతుగా మనం చేస్తూ ఉండంటే ప్రకృతిని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. నెక్స్ట్ ఇలాంటి తరాలకి అందమైన భవిష్యత్తుని ఇచ్చేవాళ్ళం అవుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you, ధన్యవాదాలు.